Welcome to burning topic. రెండు వేల ఇరవై ఐదు జనవరి అంటే ఓ పది నెలల క్రితం మెడలోని గోల్డ్ చైన్ లాక్కుని పోతున్నాడు ఒకడు. ఇతనేమో బైక్ స్టార్ట్ చేసి చేస్ చేసేంత పొజిషన్లో లేడు. సందు గొంతుల్లోంచి దొంగ పారిపోతూ ఉంటే చూస్తూ ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కారణం, ఆ చైన్ కోసం అని పరిగెత్తితే ఈ బైక్ పోతుందన్న భయం. ఒకటి రెండు రోజుల క్రితం మళ్ళీ సేమ్ సీన్, పోతే పోయింది బైక్ అంటూ దొంగ వెనక పరిగెత్తేశాడు. ఏం మారింది పది నెలల్లో? జనవరిలో బంగారం ధర డెబ్బై ఎనిమిది వేలు, బైక్ కాస్ట్ లక్షా ఇరవై వేలు. మరిప్పుడు బంగారం ధర లక్షా ముప్పై వేలు. బైక్ కంటే బంగారమే కాస్ట్లీ. అది డిఫరెన్స్. ఇప్పుడు చెప్పింది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, కానీ సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఉంది ఇందులో. ఎంతకైనా తెగించి బంగారాన్ని కొట్టేసే బ్యాచ్లు రెడీ అవుతున్నాయి. నమ్మరు, ముక్కు పోగుని సైతం కత్తిరించుకెళ్ళినా ఆశ్చర్యం లేదు. గల్లీ నుంచి లండన్, న్యూయార్క్ వీధుల వరకు బంగారం దొంగలు ఎలాంటి ట్రైనింగ్ తీసుకుంటున్నారో చెప్తాను, మీకు ఆశ్చర్యపోతారు. అమ్మ బాబోయ్ అని బ్యాంక్ లాకర్లలో పెట్టేసుకుంటారేమో, అక్కడెలా దోచేయాలా అనే దానిపై కూడా అంతకు మించిన ట్రైనింగ్సే తీసుకుంటున్నారు ఈ గోల్డ్ గ్యాంగ్స్. ఈ టాపిక్ మీదే ఇవాల్టి Burning Topic. పేదవాళ్ళు కూడా లక్షాధికారులే ఇప్పుడు. పసుపు తాడే కావచ్చు కానీ సూత్రాలు బంగారంవి కదా, కాబట్టి ఆ లెక్కన లక్షాధికారులే. ఏ ఇంటికి వెళ్ళినా ఏ వీధిలో చూసినా అంతా లక్షాధికారులాగానే కనిపిస్తున్నారు ఈ దొంగలకి. పది గ్రాములు దోచేస్తే చాలు ఆ దొంగ కూడా లక్షాధికారే. పది ప్లాన్లేసి పదేసి గ్రాముల చొప్పున దోచేసిన ఏడాదంతా బిందాస్. ఇదేదో దొంగల్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది కానీ గోల్డ్ గ్యాంగ్స్ ప్లాన్స్ ఇలానే ఉన్నాయి. ఊరికే చెప్పట్లేదు. గోల్డ్ రేట్ పెరిగినప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశంలోని ఇతర రాష్ట్రాల్లో America to Britain gold crime data చెప్తాను ఇప్పుడు. మైండ్ బ్లాంక్ అయ్యేలా ఉంటాయి ఆ స్టాటిస్టిక్స్.
ఫినాన్షియల్గా కాస్త బెటర్ పొజిషన్లో ఉన్నవాళ్లు సైతం ఓ స్పోర్ట్స్ బైక్ కొనుక్కొని హెల్మెట్ పెట్టుకుని మెడలో ఉన్న గోల్డ్ చైన్ లాక్కుని వెళ్తున్నారు. కారణం ఈజీ మనీకి అలవాటు పడ్డం. జలసాలు చేయడానికైనా గంజాయి, డ్రగ్స్ వంటివి కొనుక్కోవాలి అనుకున్నా చాలా డబ్బు కావాలి. ఈ రోజుల్లో పర్సులో డబ్బు పట్టుకు వెళ్తున్న వాళ్లే లేరు. సో లచ్చిందేవే నడిచేస్తున్నట్టు కనిపించేది మెడలో చైన్లు వేసుకుని తిరుగుతున్న వాళ్లే. వారం క్రితం తార్నాకాలో ఓ ఇంట్లో దొంగతనం జరిగింది. బీరువాలో ఉంచిన పదిహేను తులాల బంగారాన్ని దోచాడో దొంగ. సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఆ దొంగతనం చేసింది ధీరజ్ అనే ముప్పై ఏళ్ల సైకోథెరపీ డాక్టర్ అని తేలింది. పెరుగుతున్న బంగారం ధర ఒక డాక్టర్నే దొంగగా మార్చిందంటే గోల్డ్ వేసుకుని వెళ్తున్న వాళ్ళు, ఇళ్లలో బంగారం దాచుకున్న వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదేమో.
తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఐదు వందల యాభై తొమ్మిది గోల్డ్ క్రైమ్స్ జరిగాయి. అది కూడా ఒక్క ఈ ఏడాదిలోనే. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరిగిన మొత్తం బంగారం దొంగతనాల డేటా చూస్తే దక్షిణ భారతదేశంలోనే గోల్డ్ క్రైమ్స్ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఈనాటి వరకు మొత్తం డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది కేజీల బంగారాన్ని దోపిడీ చేశారు దొంగలు. లేటెస్ట్ బంగారం ధరలను అప్లై చేస్తే దోచేసిన బంగారం విలువ వంద కోట్ల రూపాయలకు పైమాటే. పైగా ఈ వంద కోట్ల విలువైన బంగారం దోపిడీ కూడా మేజర్ సంఘటనలవే. చిన్న చిన్న బంగారు దొంగతనాలు కూడా కలిపితే ఈ విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు గోల్డ్ క్రైమ్స్ కి మోస్ట్ హాట్ స్పాట్స్ ఏంటో తెలుసా? A P and Telangana. Telangana జిల్లాల్లో ఈ ఏడాది జనవరి నుంచి ఈ అక్టోబర్ వరకు జరిగిన గోల్డ్ క్రైమ్ ఇన్సిడెంట్స్ చూద్దాం. జస్ట్ రఫ్ గానే ఒక్క హైదరాబాద్లోనే నూట ముప్పై తొమ్మిది కేసులు రిజిస్టర్ అయ్యాయి. వీటిలోనూ నలభై ఐదు గోల్డ్ దొంగతనాలు ప్లస్ మరో తొంభై నాలుగు చైన్ స్నాచింగ్ సంఘటనలు ఉన్నాయి. నూట ముప్పై తొమ్మిది కేసులు అనే నెంబర్ చిన్నగా కనిపిస్తుందేమో గాని ఇండియాలోనే హైయెస్ట్ గోల్డ్ క్రైమ్స్ జరిగింది హైదరాబాద్లోనే అని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. సైబరాబాద్ పరిధిలో మొత్తం తొంభై మూడు కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా జ్యువెలరీ షాపుల్లో మేజర్ దొంగతనాలు జరిగాయి. ఆ డీటెయిల్స్ మున్ముందు మరింత డీటెయిల్డ్ గా చెప్పుకుందాం. ఇక రాచకొండలో ఎనభై కేసులు నమోదయ్యాయి. పోలీసులు రికవరీ చేసిన గోల్డ్ విలువే కోటిన్నర అంటే ఇంకెంత బంగారం చోరీ చేసుండాలి? తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ప్రధానంగా చెప్పుకోవాల్సింది వరంగల్ గురించి. మొత్తం అరవై కేసులు నమోదయ్యాయి. ప్రధానంగా వరంగల్లో జరిగిన బ్యాంకు రాబరీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. బంగారం దోచేయడమే లక్ష్యంగా జరిగిన ఓ సినిమాటిక్ రాబరీ కేసది. దాని గురించి కూడా డీటెయిల్డ్గా చూద్దాం ఇదే ఎపిసోడ్లో. ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది జనవరి నుంచి అక్టోబర్ వరకు జరిగిన బంగారం దొంగతనాలు పరిశీలిస్తే తిరుపతిలో యాభై కేసులు రిజిస్టర్ అయ్యాయి. వీటిలో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గోల్డ్ స్కామ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. యూనియన్ బ్యాంక్ అధికారులు ఇన్వాల్వ్ అయిన కేసు అది. ఈ బ్యాంక్ రిలేటెడ్ రాబరీస్ అన్ని ఒక్కొక్కటిగా చెప్పుకుందాం తర్వాత. ఇక గుంటూరులో నలభై మూడు కేసులు నమోదయ్యాయి. అంతర్జిల్లా ముఠా పట్టుబడింది కూడా. విశాఖలో ముప్పై ఏడు కేసులు నమోదయ్యాయి. ఇందులో ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల విలువ బంగారం జ్యువెలరీ షాపుల నుంచే దొంగిలించారు దొంగలు. డేటా ప్రకారం ఏపీలో హైయెస్ట్ గోల్డ్ క్రైమ్ జరిగింది ప్రకాశం జిల్లాలోనే. మొత్తం యాభై ఏడు కేసులు నమోదయ్యాయి ఇక్కడ. నొటోరియస్ లేడీ దొంగ అరెస్ట్ అయ్యారు కూడా. బంగారం ధర లక్ష దాటగానే అటువైపు చూడాలంటేనే సామాన్యుడికి కళ్ళు తిరిగాయి. బట్ దొంగల కళ్ళు మాత్రం అటువైపే తిరిగాయి. డబ్బుల కంటే బంగారం, వెండి ఆభరణాల మీద ఫోకస్ మరింత పెంచారు. హైదరాబాద్లో వరుస చోరీ ఘటనలే ఇందుకు ఉదాహరణ. జస్ట్ మూడు రోజుల వ్యవధిలోనే పదిహేనుకు పైగా బంగారం దొంగతనాలు జరిగాయి. ఈ పదిహేను కేసుల్లో కోటి రూపాయల విలువ చేసే బంగారం పోయింటుందని పోలీసుల అంచనా. కొద్ది కాలంగా సైలెంట్ గా ఉన్న చైన్ స్నాచర్స్ మళ్లీ యాక్టివ్ అయ్యారు. ఇక బంగారు, వెండి ఆభరణాలే టార్గెట్గా ఇళ్లలో దోపిడీలు, రాత్రి వేళల్లో చోరీలు జరుగుతున్నాయి. గత పది రోజులుగా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో అనేక రాబరీ, స్నాచింగ్, థెఫ్ట్ కేసులు వరుసగా నమోదవుతున్నాయి.
హయత్ నగర్ పెద్దంబర్పేట సదాశివ్ గేటెడ్ కమ్యూనిటీలో ఒకేసారి రెండు విల్లాల్లో దొంగతనం జరిగింది. ఒక విల్లాలో చొరబడి ముప్పై ఐదు గ్రాముల బంగారం, మూడు కిలోల వెండి దోచుకెళ్లారు. మహా అయితే ఓ గంట కష్టపడుంటారేమో దొంగలు. ఆ గంటలోనే అటు ఇటుగా ఎనిమిది లక్షల విలువైన సొత్తు దొంగిలించారు. అక్కడే ఉన్న మరో విల్లాలో పూజ గదిలో ఉన్న కిలో వెండి వస్తువులు ఎత్తుకెళ్లారు. హైదరాబాద్ దోమలగూడలో ఇద్దరు వృద్ధ దంపతుల మీద ఓ కేర్ టేకర్ దాడి చేశాడు. నమ్మిన బంటుగా ఉంటూ ఎనిమిది నెలలుగా ఆ వృద్ధ దంపతులకు సేవ చేస్తున్న ఆ కేర్ టేకర్ ఒంటి మీదున్న ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకువెళ్లాడు. జవహర్ నగర్లో అలా ఊరికెళ్లి ఇలా తిరిగొచ్చారు భాస్కర్రావు. ఇల్లు మొత్తం గుల్ల, మూడు తులాల బంగారం దోచేశారు. ఇబ్రహీంపట్నం బోయవాడలో ఇంటికి తాళం వేసి బయటికి వెళ్లాడు రవీందర్. వచ్చి చూసేసరికి పది తులాల బంగారం, పది తులాల వెండి ఎత్తుకువెళ్లారు. కొంపల్లి దండమూడి కాలనీలో ఇనుపరాడ్లతో చొరబడ్డ దొంగ మొహం ఎవరికీ కనిపించకుండా ముసుగేశాడు. సుమారు కిలో వెండి ఆభరణాలు దోచేశాడు. ఇక చైన్ స్నాచింగ్లైతే హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే ఇరవై నాలుగు ఇన్సిడెంట్స్ జరిగాయి. శంకర్పల్లిలో ఓ హోటల్లో పనిచేస్తోన్న మహిళ మెడలోంచి చైన్ లాగేశాడో దొంగ. క్రికెట్ బ్యాట్తో కొట్టి కళ్లలో కారం చల్లి పుస్తెల తాడు లాక్కెళ్లారు. అంతా చేసి అక్కడున్న స్థానికులకు దొరికిపోయి పోలీస్ స్టేషన్లో పడ్డాడు. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలో ఓ మహిళకు బైక్పై లిఫ్టిచ్చి ఆ తర్వాత ఐరన్ రాడ్తో తలపై కొట్టి మెడలో గొలుసు లాక్కెళ్లాడు. ఎప్పుడైతే బంగారం ధర విపరీతంగా పెరగడం మొదలైందో గోల్డ్ క్రైమ్స్ కూడా పెరుగుతూ పోతోందనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవన్నీ.
ఎప్పుడైతే మన దగ్గర పనిచేస్తున్నటువంటి మెయిడ్స్ కానీ కేర్ టేకర్స్ కానీ సడన్గా మనం మాన్పించిన ఏదైనా వేరే ఇష్యూతో కానీ మనకు అనుమానం వచ్చినా కానీ ఇమీడియట్గా దానికి సంబంధించినటువంటి మన లాక్స్కి సంబంధించినటువంటి కీస్, సేఫ్స్, పాస్వర్డ్స్ ఇవన్నీ కూడా మార్చుకోవడం అనేది it is very essential.
Murder, rape and murder, robbery ఇలాంటి క్రైమ్స్ చేసి దొరికిపోకుండా ఉండాలి అంటే ఓటీటీస్ చూడాలి. ఇప్పుడు ట్రెండ్ ఇదే. లిటరల్గా క్రిమినల్ ఎడ్యుకేషన్ని నేర్పిస్తున్న ఈ ఓటీటీలు. లండన్లో అయితే రాబరీ డాక్యుమెంట్స్ని గట్టిగా స్టడీ చేస్తున్నారు క్రిమినల్స్. బ్రెజిల్లోని కొన్ని గ్యాంగ్స్ హాలీవుడ్ మూవీస్లో వచ్చే టెక్నిక్స్ని బాగా స్టడీ చేసి ఒకటికి రెండు సార్లు ఆ సినిమాలు చూసి వాటినే బయట ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. సౌత్ ఆఫ్రికాలో సోషల్ మీడియా చూసి దొంగతనం ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రిమినల్స్ అందరి టార్గెట్ గోల్డే. కర్ణాటకలో భారీ గోల్డ్ చోరీకి మనీ హైస్ట్ వెబ్ సిరీసే ఇన్స్పిరేషన్.
వరంగల్ రాయపర్తిలోని ఎస్బీఐ బ్యాంకులో చోరీ తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే అతిపెద్ద గోల్డ్ రాబరీగా రికార్డైన క్రైమ్. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగింది ఇది. ఇంకో నెల రెండు నెలల్లో పది గ్రాముల బంగారం లక్షకి చేరువవుతుంది అనే వార్తలొస్తున్న సమయం అది. ఓ అర్ధరాత్రి వేళ లాకర్లు పగలగొట్టారు. కేవలం బంగారం ఉన్న లాకర్లని మాత్రమే పగలగొట్టి ఏకంగా పంతొమ్మిది కిలోల బంగారం ఎత్తుకెళ్లిపోయారు. తెలుగు రాష్ట్రాల హిస్టరీలో సింగిల్ లార్జెస్ట్ గోల్డ్ థెఫ్ట్గా రికార్డైన బంగారం దొంగతనం ఇది.
నిందితులు గూగుల్ మ్యాప్ ఆధారంగా బ్యాంకులు ఎక్కడెక్కడున్నాయో చూశారు. వాటిలో పారిపోవడానికి వీలుగా ఉన్న బ్యాంకుని సెలెక్ట్ చేసుకున్నారు. మిడ్ నైట్ ఓ కారేసుకునొచ్చి గ్యాస్ కట్టర్లను దింపి రెండు గంటల్లో పని ముగించుకుని వెళ్లిపోయారు. అచ్చంగా జులై సినిమా సీన్ని దింపేశారు అనుకున్నారప్పట్లో. పంతొమ్మిది కిలోల బంగారం అంటే మాటలా? నాలుగు వందల తొంభై ఏడు మంది తాకట్టు పెట్టిన బంగారం అది. అప్పట్లో వీటి విలువ పదిహేను కోట్ల రూపాయలకి పైనే అని తేలింది. నిందితులు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన వాళ్లుగా గుర్తించారు. ముఖ్యంగా కొన్ని సినిమాలు, ఓటీటీలే క్రైమ్ ఎలా చేయాలో నేర్పిస్తున్నాయి. క్రైమ్ చేసి ఎలా దొరకకుండా పారిపోవాలో కూడా నేర్పుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కర్ణాటకలోని దావణగిరిలో పదిహేడు పాయింట్ ఏడు కిలోల బంగారం దోచేశారు. గ్యాస్ కట్టర్లతో లాకర్లు బద్దలు కొట్టారు. ఎంక్వైరీ అంత ఈజీగా జరగకూడదని సీసీటీవీ ఫుటేజ్, హార్డ్ డిస్క్లు మాయం చేశారు. ఫోరెన్సిక్ నిపుణులు, డాగ్ స్క్వాడ్స్కి క్లూస్ దొరకకుండా బ్యాంకులో కారం చల్లారు. ఐదు నెలల సీరియస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆరుగురు నిందితులు దొరికారు. యూపీకి చెందిన అత్యంత ప్రమాదకరమైన బ్యాచ్గా పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఇలా దొంగతనం చేయాలని ఎందుకనిపించింది అని అడిగితే మనీ హైస్ట్ వెబ్ సిరీస్ అని సమాధానం ఇచ్చారు నిందితులు. పదిహేను లక్షల లోన్ అడిగితే ఇవ్వలేదని సౌండ్ రాకుండా హైడ్రాలిక్ కట్టర్లు, గ్యాస్ కట్టర్లు తీసుకుని బ్యాంకులోని బంగారం దోచేశారు. దోచేసిన పదిహేడు కిలోల్లో పదిహేను కిలోల బంగారాన్ని తమిళనాడులోని ఉసలంపట్టి అనే పట్టణంలో ఓ ముప్పై అడుగుల బావిలో దాచారు.
తెలుగు రాష్ట్రాలు, ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా బంగారం దొంగతనాలు పెరిగిపోయాయి. లండన్ జ్యువెలరీ డిస్ట్రిక్ట్ నుంచి ముంబై గోల్డ్ మార్కెట్ దాకా, న్యూయార్క్ డైమండ్ క్వార్టర్ నుంచి జోహన్నెస్బర్గ్ మైనింగ్ రీజియన్ దాకా ఎక్కడ చూసినా గోల్డ్ క్రైమ్ రేట్ పెరిగిపోయింది. యూరప్లో అయితే ప్రత్యేకంగా విలువైన మెటల్స్ని టార్గెట్ చేస్తూ బ్యాంకులను దోచేస్తున్నారు రాబర్స్. బంగారం ధర పెరిగినప్పటి నుంచి యూరప్లో మూడు వందల నలభై శాతం క్రైమ్ రేట్ పెరిగిపోయింది. అమెరికాలో ఆభరణాలను దోచుకెడుతున్న ఘటనలు యాభై రెండు శాతం పెరిగాయి. హైదరాబాద్లో పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి గోల్డ్ షాప్ని దోచేశారు.
బంగారం ధర పెరగడం సమాజానికి ప్రమాదకరం. హైదరాబాద్ చందానగర్లో పట్టపగలు గన్ చూపించి పది కిలోల వెండి, వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు దోచుకెళ్లారు. బంగారం ఉన్న లాకర్ తాళం ఇవ్వలేదని స్టాఫ్లోని ఒకరిపై కాల్పులు జరిపారు. పది నిమిషాల పాటు గన్ చూపిస్తూ నానా బీభత్సం చేశారు. బంగారం ధర పెరుగుతుండటంతో ఇంతకు మించిన రాబరీ లేదనుకున్నారు దొంగలు. చివరికి కొందరు బ్యాంకు ఉద్యోగులు కూడా చేతివాటం చూపుతున్నారు. ఇందాక చెప్పుకున్నాం తిరుపతిలో యాభై కేసులు రిజిస్టర్ అయ్యాయని. వీటిలో తిరుపతి యూనియన్ బ్యాంకులో జరిగిన రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గోల్డ్ స్కామ్ ఒకటి. గోల్డ్ లోన్ అకౌంట్లకు కస్టోడియన్గా ఉండాల్సిన ఉద్యోగి ఆ గోల్డ్ కాజేసి అరవై ఏడు మంది కస్టమర్ల బంగారం వాడుకున్నాడు.
బ్యాంకులో తాకట్టులో ఉన్న బంగారాన్ని బయటికి తీసి వాటిని బయటి వ్యక్తులకిచ్చి వారితో తిరిగి అదే బ్యాంకులో గోల్డ్ లోన్ తీయించాడు. అలా రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు కాజేశాడు. పెరిగిన బంగారం ధర చేయించిన క్రైమ్స్ ఇవన్నీ. రెండు వేల ఇరవై నుంచి దాదాపు నూట అరవై శాతం పెరిగింది బంగారం ధర. అందుకే ఇండియాలోని మెట్రో సిటీస్లో చైన్ స్నాచింగ్స్ కూడా డెబ్బై ఐదు శాతం పెరిగాయి. చివరికి బంగారమే టార్గెట్గా జరుగుతున్న బ్యాంకు రాబరీస్ సైతం ఐదు వందల శాతం పెరిగాయి. రెండు వేల ఇరవైలో బ్యాంకుల్లోని బంగారం కొల్లగొట్టిన కేసులు రెండు నమోదైతే రెండు వేల ఇరవై ఐదు నాటికి పన్నెండు కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఓ విషయం చెప్తే భయపడతారేమో, ఇకపై బంగారాన్ని దోచేసే దొంగలు ఆర్గనైజ్డ్ నెట్వర్క్స్ ఏర్పాటు చేయబోతున్నారు. అంటే వాళ్లే ఏరియాలు పంచుకుంటారు. ఆ ఏరియాలో వాళ్లే దొంగతనం చేయాలి. ఒకరిని టార్గెట్ చేసి ఎలాగైనా అతడి నుంచి బంగారం దోచేయాలి. ఒక మలుపులో మిస్ అయినా మరో దగ్గర టార్గెట్ చేయాలి. ఈ రోజులు రాబోతున్నాయి. సో బంగారం ఒంటి మీదుంటే చాలు దోపిడీకి ఛాన్స్ ఇచ్చినట్టే. ఒక్క బంగారమే కాదు, వెండి కూడా టార్గెట్టే. వెండి పట్టీలు, ఉంగరాలు, చెవికమ్మలు సైతం టార్గెట్ చేయబోతున్నారు. బంగారం ఒంటి మీదున్నా సేఫ్ కాదు, ఇంట్లో ఉన్నా సేఫ్ కాదు. పోనీ బ్యాంకులో తాకట్టు పెడితే అక్కడైనా సేఫ్గా ఉంటుందా అంటే ఆ గ్యారంటీ కూడా లేదు. బ్యాంకు లాకర్లు కూడా బద్దలు కొడుతున్నారు దొంగలు. అందుకే ఉన్న బంగారానికి ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. బంగారానికి ఇన్సూరెన్స్ అనే కాన్సెప్ట్ మన దగ్గర తక్కువ, ఫారెన్లో కాస్త ఎక్కువే ఈ ట్రెండ్. బట్ ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా తలపట్టుకుంటున్నాయి. రీజన్, గోల్డ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ నలభై మూడు శాతం పెరగడమే. క్లెయిమ్స్ సెటిల్ చేయలేక చేతులెత్తేసే సిచ్యువేషన్కి చేరాయి ఇన్సూరెన్స్ కంపెనీస్. లండన్లోని లాయిడ్స్ కంపెనీలో హై జ్యువెలరీ క్లెయిమ్స్ నలభై శాతం పెరిగాయి. అంటే ఆ రేంజ్లో దొంగతనాలు జరుగుతున్నాయని అర్థం. అందుకే విలువైన మెటల్స్ కు కవరేజ్ ప్రీమియంను అరవై శాతం పెంచింది స్విస్ రే అనే కంపెనీ.
త్వరలో ఔన్స్ బంగారం ఐదు వేల డాలర్లకు చేరబోతోంది. ఇప్పుడున్న కొన్ని రిపోర్ట్స్ ప్రకారం పది గ్రాముల బంగారం రెండు లక్షల రూపాయలకు చేరుకుంటుంది. అదే సమయంలో గోల్డ్ క్రైమ్ రేట్ కూడా నలభై నుంచి అరవై శాతం పెరిగే ఛాన్స్ ఉందని చెప్తున్నాయి రిపోర్ట్స్. సో బంగారం ధర పెరగడం సమాజానికి ప్రమాదకరం. ఇది వాళ్ళ Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.